శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ శ్రీమాత్రే నమః. శివభక్తులందరికీ కూడా ఉండేటువంటి కల కోటిలింగాల క్షేత్రాన్ని సందర్శించాలని. అటువంటి క్షేత్రం గుంటూరు నర్సరావుపేట మధ్యలో ఉన్నటువంటి వేమవరం గ్రామంలో నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా, పురాతన కాలంలో అనుసరించినటువంటి పద్ధతులతో రాతి స్తంభాలతో అద్భుతమైన మండపం నిర్మించారు. ఇక్కడ శివుడిని మహాకాలుడుగా, అమ్మవారిని మహాకాళిగా స్థాపించారు. ఈ ఆలయాన్ని కట్టించిన వారు గుంటూరులో ఉన్నటువంటి అమ్మ సేవా సమాజం ఒకటి ఉంది. అఘోర స్వామిగా అందరికీ వారు సుపరిచితులు. చాలా అనాథ శవాలకి వారు కర్మకాండలు కూడా చేసి ఉన్నారు. వారి చేత ఈ ఆలయాన్ని స్థాపించబడింది. చూస్తున్నారు కదా, నంది స్వామివారికి తగ్గట్టుగానే ఉంది. స్వామివారు ఆకాశాన్ని తాకుతూ ఉంటే నంది కూడా అదే విధంగా ఉంది. ఈ ఆలయాన్ని అయోధ్య రామ మందిర ప్రతిష్ట ముహూర్తానికే ప్రతిష్ట చేశారు. ఇంకొకటి ఏంటంటే ఆలయం పూర్తి అయితే అవ్వలేదు, కానీ దేవతా ప్రతిష్ట అనేది అయిపోయింది. వీరు చెప్పిన దాని ప్రకారం పూర్వం ఇక్కడ పురాతన ఆలయం కూడా ఒకటి ఉండేది కనుక అలా చేయడంలో తప్పులేదు అన్నట్టు కూడా చెప్తున్నారు. చూస్తున్నారు కదా, మహాకాలుడు ఏ విధంగా ఉన్నారో ఇక్కడున్న అమ్మవారు కూడా అంతే అందంగా ఉంటారు. ఇక్కడ నిత్యం అభిషేకాలు కూడా జరుగుతాయి. ఇక్కడ ఇంకొక విశేషత ఏంటంటే ఈ నంది చూడండి, ఈ నందిని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత పురాతనమైనదో. ఇక ఇక్కడ వేరొక విశేషత అన్నా కదా, అదేంటంటే మరకత లింగం ఉంది. ఆ మరకత లింగాన్ని మనమే తాకి అభిషేకం చేసుకోవచ్చు. వీడియో చివరన ఆ స్వామివారి దర్శనం కూడా కలిగిస్తూ ఉన్నాము. ఇక మనం ఎవరైనా కానీ ఇక్కడ ప్రతిష్ట చేయాలి అనుకుంటే ఆ అవకాశం కూడా ఇస్తున్నారు. కోటి లింగాలు ఒక లింగం మనది కూడా పెట్టుకునే అవకాశం ఉంది. అది కూడా చాలా తక్కువ ఖర్చుకి చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే పాతాళ కాళీ అమ్మవారి కోసం ఆలయం కడుతున్నారు. ఈ ఆలయంలో అమ్మవారు సుమారుగా 26 అడుగులు ఎత్తుంటారని చెప్తున్నారు. మా అదృష్టం కొద్దీ మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మేము అక్కడికి వెళ్ళాము. నేను షార్ట్ వీడియోలో కూడా ఈ ఆలయం గురించి చెప్పాను. చూస్తున్నారు కదా పాతాళ కాళీ అని. ఇక్కడ అమ్మవారి ఆలయం వస్తుంది. అయితే ఇక్కడ చూస్తున్న కింద ఒకటి టబ్ లాంటిది ఉంది కదా, పైప్ కింద, అక్కడ శ్రీచక్ర స్థాపన అనేది చేయించారు. వెళ్ళిన వారందరి చేత రాగి శ్రీచక్ర నాణాలు వేయించారనమాట. అది మా అదృష్టంగా భావిస్తూ అప్పుడు వీడియో కూడా పెట్టాను, ఇంకా టైం ఉంది వెళ్ళండి అని. ఎంతమంది వెళ్ళారు ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. ఈ క్షేత్రంలో ప్రతిష్ఠ చేసిన శివలింగాలన్నీ కూడా బాణలింగాలు అని అంటారు. నర్మదా నదిలో దొరికితే మనకి ఏ విధంగా అయితే గండకీ నదిలో శాలిగ్రామాలు దొరుకుతాయో ఆ విధంగా నర్మదా నదిలో ఈ బాణలింగాలు అనేవి దొరుకుతుంటాయి. చూస్తున్నారు కదా, అన్నిటికన్నా ఎత్తుగా పిల్లర్లా ఉన్నది కదా, అది కోటి ఒకటవ లింగం అనమాట. కింద మొత్తం కోటి లింగాలు అయితే ఆ ఒక్కటి కోటి ఒకటో లింగం. ఇప్పుడు మీరు చూస్తుంది 10,000 శివలింగాలు ఉన్న ఆలయం ఒకటి, శ్రీచక్ర ఆలయం ఒకటి అనమాట. దశసహస్ర శివాలయం అని చెప్తున్నారు వీరు. ఇట్లా పాలరాతి శివలింగాలతో 10,000 మంది శివలింగాలతో ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం జరిగింది. లోపల స్వామివారి దర్శనం మాకు కలగలేదు, ఏం చేస్తుందంటే తలుపులు వేసేసి ఉన్నాయి. ఇక ఈ ఆలయాన్ని ఆనుకునే పక్కనే ఉన్నటువంటి శ్రీచక్ర ఆలయంలో మటుకి 108 శ్రీచక్ర ప్రతిష్ఠ జరిగింది. ఆ శ్రీచక్రాలు కూడా చూడటానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ నిత్య పూజలు, నిత్యాభిషేకాలు కూడా ఈ శ్రీచక్రాలకు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇక ఇక్కడ నుండి పక్కకి తిరిగి చూస్తే వ్యూ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఒకేసారి నంది మరియు ఆ కోటిలింగాలని చూడవచ్చు. ఆ కోటిలింగాలు కూడా పానవట్ట ఆకారంలో ఉన్నాయి. స్టార్టింగ్ లో ఆ ఫోటో పెట్టాను. ఈ గణపతి కూడా పాత ఆలయానికి సంబంధించిన గణపతి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద పెద్ద బ్లాక్స్ అన్నమాట. ఆ బ్లాక్స్ తీసుకొచ్చి అక్కడే టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే ముక్కలు చేసి వాటిని స్తంభాలు గాను లేదు స్లాబ్ ముక్కలు గాను అట్లా కట్ చేసి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా పానవట్ట ఆకారంలో ఉన్న కోటి శివలింగాలు, ఎదురుగా నంది, మహానంది అన్నమాట. అది ఇక అక్కడ ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా ముక్కలు చేసి కావాల్సిన ఈ రీతిలో చెక్కుతున్నారు. నంది పక్కన కనిపిస్తుంది ధ్వజస్తంభం అక్కడ. ఇక చుట్టూతూ ఈ క్రెయిన్లు కానీ అవన్నీ ఇక వాటి వాడుకుంటానికి చూస్తున్నారు కదా. అక్కడ ధర్మగంట అనేది ఒకటి ఉంది. శివాలయంలో స్వామివారి దగ్గరికి వెళ్ళిన వారంతా కూడా ఆ గంటని కొట్టి స్వామివారి కోరిక చెప్పుకుంటూ ఉంటున్నారు అనమాట. ఈ ఫ్రేమ్లో నేను శివుణ్ణి నందిని ఒకే టైప్లో తీయాలన్నట్టు సరదాగా తీసింది. కాషాయ జెండాలతో బాగుంది కదా అని తీశాను. ఇక ఇప్పుడు మీరు చూస్తుంది మరకత శివలింగం. నేను స్టార్టింగ్లో చెప్పా కదా, నేను ఎండింగ్లో పెడతానని, ఇది అన్నమాట. ఇది మరకత లింగం అన్నమాట. ఆకుపచ్చగా ఉంటుంది, ఎమరాల్డ్ అంటాం కదా, ఆ లింగం మనమే తాకి అభిషేకం చేసుకోవచ్చు. అది వాయు ప్రతిష్ఠ చేసింది శివలింగం. చాలా మంచిది అని కూడా చెప్తూ ఉంటారు. ఆ లింగం మీద నుండి వచ్చిన తీర్థాన్ని తీసుకుంటే రోగాలు కూడా నయమవుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇదే ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఇక వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. ఇక ఈ ఆలయానికి సంబంధించినవి ఏమైనా మీరు చూడాలనుకుంటే ఇక్కడ ఇస్తున్నటువంటి వాట్సాప్ QR కోడ్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ గ్రూప్లో ఎంటర్ అయ్యి చూడవచ్చు. మీరు ఏదైనా అమౌంట్ ఇవ్వాలన్నా అక్కడ వాళ్ళని సంప్రదించవచ్చు. శ్రీమాత్రే నమః.